ఏమోను, ఆఫీస్కి వెళ్ళాలి, బైక్ ఇస్తే.
అదేంటి మరి ఈరోజు పెన్నీని వ్యాక్సినేషన్కి తీసుకుని వెళ్ళవా?
ఓ అవును కదా, సరే సరే నువ్వు వెళ్ళి బైక్ ఇస్తే.
బైక్ ఏంటి బైక్? పెన్నీ అక్కడ. వెళ్ళి కార్తీ,
కారా? ఏయ్, నువ్వు వాడిని హాల్లో పడుకోబెడితే నేను వచ్చి పడుకుంటా.
నువ్వే వెళ్ళి హాల్లో పడుకో.
రే పిన్ని, నా కొత్త షూను కొరికేసావు కదా, నీకుందే. ఆగు ఆగు ఆగని,
ఏ ఏ, ఏమైంది?
నా కొత్త షూ మొత్తం కొరికేశాడు.
అలా అయితే నాది పదివేల రూపాయలు చీర నమిలి పడేశాడు. నేనేమైనా అన్నానా? సర్లే, ఏదో తెలియక చేశాడు, ఈసారికి వదిలే.
ఆడిని కాదు, ఫస్ట్ దీన్ని తన్నాలి.
చిన్నబాబు, నువ్వు చిన్నబాబువా?
నన్నేనా? కాదా?
ఎద్దులా ఉంటావు. చిన్నబాబు దా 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 బూతిందు గాని.
మోను, ప్రోటీన్ పౌడర్ అయిపోయింది, కొంచెం డబ్బులు ఇస్తే.
నా దగ్గర లేవు.
సైకో.
ఏ వీడి పెడిగ్రీ అయిపోయింది, ఫోన్పే చేస్తాను, వెళ్ళి తెచ్చే.
నా ప్రోటీన్ పౌడర్కి ఇవ్వడానికి లేవు కానీ ఆడికి పెడిగ్రీకి ఇవ్వడానికి ఉన్నాయి. ఫస్ట్ ఈ రోజు కూడా పప్పేనా? మరి ఆడుకో.
నీకు తెలుసు కదా వాడికి ముక్క లేకపోతే ముద్దది కదని.
నువ్వు పేరుకు మాత్రమే కుక్కవరా, కానీ ఇంట్లో నేను బతకాల్సిన బతుకు నువ్వు బతుకుతున్నావు. బతుకు, నువ్వు బతుకు కోసమే బతుకు. నేను ఆ పప్పు తిని బతుకుతాను.